ఎవరైనా ఆలోచించారా షిరిడికి వెళ్ళిన వాళ్ళు ఈ మార్పు ఎందుకు తీసుకొచ్చారో షిరిడి సంస్థానంలో ప్రసాలయంలో? ఒకసారి ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. షిరిడి సంస్థానంలో మనం ప్రసాలయంకి వెళ్తే అక్కడ ఇంతకుముందులా కాకుండా ఒక చేంజెస్ అయితే తీసుకొని వచ్చారు. దీని ద్వారా అసలు ఏం జరుగుతుంది అనేది మీరు ఎవరైనా అబ్జర్వ్ చేసినట్లయితే ఒక మంచి విషయం మీకు అర్థమవుతుంది. షిరిడీలో చాలామంది భక్తులు దర్శనానికి వస్తారు, వెళ్తూ ఉంటారు. రోజుకి కనీసం ఒక 60,000 మంది భక్తులు బాబావారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. 60,000 మంది కాకనే ఇంకా షిరిడి పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిత్యం బాబాని దర్శించుకుంటూ ఉంటారు. అయితే షిరిడిలో రీసెంట్గా వచ్చినటువంటి మార్పు ఏంటంటే ప్రసాలయంలో టోకెన్ సిస్టమ్ అనేది చేంజ్ చేశారు. ఈ టోకెన్ సిస్టమ్ ఎందుకు చేంజ్ చేశారు, దీనికి కారణాలు ఏంటి అనేది తీరా ఆరాధిస్తే ఒక విషయం అర్థమైనది ఏమిటంటే, చాలామంది భక్తులు షిరిడికి వెళ్తూ ఉంటారు, దూర ప్రయాణం నుంచి చేసి దర్శనానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా ఎక్కడికి వెళ్తారు? ప్రసాలయంకి వెళ్తారు. ప్రసాలయంకి వెళ్తే రద్దీ టైంలో ఎలా ఉంటుందంటే, ఈరోజు ఉదయం దర్శనం చేసుకున్న వాళ్ళు సాయంత్రం పూట భోజనం చేసే అటువంటి సమయాలు కూడా ఉన్నాయి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వేచి చూస్తే ఆ సమయం వచ్చేది, ఎందుకంటే అంత పబ్లిక్ ఉండేది. దీనికి కారణాలు ఏంటి అంటే, రద్దీ టైంలో వ్యాపారస్తులు కూడా చాలా మటుకు బయట వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా భోజనాలు ఆ సంస్థ ఉన్నటువంటి ప్రసాలంలోనే భోజనాలు చేసేవారు, ఫ్రీ భోజనాలు. అప్పుడు ఎటువంటి టోకెన్ సిస్టమ్ లేదు, డైరెక్ట్ నేరుగా ప్రసాలంకి వెళ్ళిపోయి భోజనాలు చేసేవారు. ఇలా చాలామంది బయట వాళ్ళే చాలామంది భోజనాలకు వెళ్ళిపోయారు. అంటే పని చేసుకునే వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కూలీ పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా చాలామంది భోజనాలకు వెళ్ళిపోయేవాళ్ళు. అయితే తీరా భక్తులకి ఆ భోజనం తినేసరికి, అంటే దర్శనం చేసుకుని అలసిపోయి, ఇప్పుడు దర్శనానికి వెళ్తే 2-3 గంటలు సమయం పట్టేది. దర్శనం చేసుకొని భక్తులు నేరుగా ప్రసాదంకి వెళ్తే వాళ్ళకి సమయం పట్టేది. అలా చాలామంది చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. అంతెందుకు, మేము కూడా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు కొన్నిసార్లు ఇబ్బంది పడిన సమయాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ మనకి ఎవరైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో ఆ ఇబ్బందులు తగ్గించడానికి షిరిడి సంస్థ తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయమే ఈ టోకెన్ సిస్టమ్. మొదట్లో ఈ టోకెన్ సిస్టమ్ ఉండేది, కాకపోతే అప్పుడు 10 రూపాయలు అలా ఛార్జ్ చేసేవాళ్ళు స్టార్టింగ్లో. ఎప్పుడు 2012 ఆ టైంలో టోకెన్ సిస్టమ్ ఉండేది. 10 రూపాయలు టోకెన్, ప్రసాదంకి మనం భోజనాలకు వెళ్ళాలంటే 10 రూపాయలు మనం చెల్లించి భోజనాలు చేసేవాళ్ళం. తర్వాత ఈ సిస్టమ్ చేంజ్ అయిపోయింది. దాతలు చేస్తున్నటువంటి దానాల వల్ల ఈ సిస్టమ్ పూర్తిగా ఫ్రీగా భోజనాలు పెట్టేవాళ్ళు. అయితే ఇప్పుడు ఎక్కడైనా కూడా మనకి షిరిడిలో చూసుకున్నట్లయితే ఫ్రీ రూమ్స్, 250 రూమ్స్, ఇప్పుడు సాయి భక్తి నివాస్, సాయి ఆశ్రమం, ఇలా ఒక 2-3 ఆశ్రమంలో అయ్యాయి. అక్కడ కూడా ప్రసాదం భోజన కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉంటాయి. ఎవరైతే రూమ్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి అక్కనే సౌకర్యంగా 5 రూపాయల టిఫిన్, తర్వాత భోజనాలు, టీ కాఫీలు కూడా అందిస్తున్నారు. సో దీని కారణంగా ఎక్కడ వాళ్ళు అక్కడనే భోజనాలు చేసి బాబా దర్శనం చేసుకోనికి అవకాశాలు ఏర్పడ్డాయి. అయితే బయట నుంచి వచ్చే భక్తులు చాలామంది ఏంటంటే ఆ రోజుకి దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు, చాలామంది ప్రసాలయంలో భోజనాలు చేయడానికి వెళ్ళేవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈ ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. సో షిరిడి సంస్థానం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయంలో ఈ మార్పు అనేది చాలా మార్పులు తీసుకొచ్చింది. చాలా అద్భుతంగా జరిగింది నిజంగా. ఆ మార్పు వల్ల ఎవరైతే దర్శనంకి వెళ్తారో, దర్శనం వెళ్ళిన వాళ్ళు వెంటనే దర్శనం అయిపోయి లడ్డు తీసుకుంటారు కదా, ఊది లడ్డు తీసుకున్న తర్వాత బయటనే వాళ్ళకి ప్రసాలయం టోకెన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్కడ 2 కానీ 3 కానీ టోకెన్స్ తీసుకోవచ్చు. అంటే మీరు ఉదయం వెళ్ళాక దర్శనం చేసుకున్నాక మధ్యాహ్నానికి సాయంత్రానికి కూడా మీరు టోకెన్స్ తీసుకోవచ్చు. సాయంత్రం కూడా భోజనాలు చేసుకోనికి అక్కడనే టోకెన్స్ ఇస్తున్నారు. ఆ టోకెన్స్ తీసుకొని మీరు డైరెక్ట్ ప్రసాదానికి వెళ్ళినట్లయితే భోజనాలు చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇలా ఒక మార్పు వల్ల చాలా మంది బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 2-3 గంటల వాళ్ళు దర్శనంలో ఉండరు. ఇప్పుడు ఏమైందంటే షిరిడి సంస్థానంలో కంపార్ట్మెంట్స్ అయ్యాయి. ఇంతకుముందు ఈ కంపార్ట్మెంట్స్ లేకుండే, 6 కంపార్ట్మెంట్స్ అయ్యాయి. 6 కంపార్ట్మెంట్స్ ద్వారా దర్శనానికి వెళ్ళాలంటే ఇంతకుముందు గంటన్నర 2 గంటల్లో పబ్లిక్ ఉన్నప్పుడు 3-4 గంటల సమయం, 5-6 గంటల సమయం పట్టేది. అదేది కింద ఉన్నటువంటి line 1, gate 1, gate number 1, gate number 2 నుంచి దర్శనానికి పంపించేవారు. ఇప్పుడు ఏమైంది, గేట్ నెంబర్ 6 to 7, 8 అటు నుంచి మనకి దర్శనానికి పంపిస్తున్నారు. సో కంపార్ట్మెంట్స్ నుంచి దర్శనానికి వెళ్ళాలంటే ఎంత లేదన్నా 4 hours, 3 hours, 2 hours, public లేకపోతే 2 అవర్స్, పబ్లిక్ ఉంటే 3 అవర్స్, ఇంకా హెవీ పబ్లిక్ ఉంటే 4 అవర్స్ అలా దర్శనం పడుతుంది. ఇది కూడా కంఫర్టబుల్గా ఈ కంపార్ట్మెంట్స్ అనేది ఎలా ఉందో కంఫర్టబుల్గా దర్శనం చేసుకునేలాగా ఒత్తిడి లేకుండా. అందులో చాలా వరకు 6 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. అందులో ఒక కంపార్ట్మెంట్లో ఈజీగా 1000 మెంబర్స్ వరకు స్టే చేసేలా, కూర్చొని ఉండి దర్శనానికి వెళ్ళేలాగా ఎక్కడెక్కడ కంపార్ట్మెంట్స్ ఉన్నాయో అక్కడ టీ కాఫీ అరేంజ్మెంట్స్ చాలా అంటే చాలా అద్భుతం. నిజంగా అసలు మనం మాటల్లో వివరించలేము. దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఆ అనుభూతిని పొంది బాబా దర్శనం చేసుకుంటే దానికి మించిన అద్భుతం ఇంకేమి లేదు. నిజంగా చాలా అద్భుతం. మళ్ళీ ఈ కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఏసీ కంపార్ట్మెంట్స్. సో అందరూ కూడా చాలా సంతోషంగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట చాలా వర్షం పడుతుంది, లోపల కంపార్ట్మెంట్స్లో చూసుకున్నట్టయితే మీకు ఆ వెదర్కి, బయట ఉన్న వెదర్కి మీకు లోపల ఉన్న వెదర్కి అసలు సింక్ అవ్వదు. చాలా అద్భుతంగా ఉంటుంది నిజంగా. ఈ మార్పుల వల్ల బాబా దర్శనం చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నటువంటి అవకాశాలు వచ్చాయి. సో షిరిడి సంస్థలో ఈ మార్పు వల్ల ప్రయోజనాలు ఏంటి అని అంటే, ఇలా చేయడం ద్వారా ఒక భక్తుడు తను వచ్చినాక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింగిల్ పర్సన్ దర్శనానికి వెళ్ళాలనుకున్నాడు. హైదరాబాద్ నుంచి ట్రైన్ బయలుదేరింది. బయలుదేరిన వెంటనే షిరిడికి ఉదయం 10 గంటలకు అలా దిగేశాడు. 10 గంటలకు దిగిన తర్వాత అక్కడి నుంచి ఆటో తీసుకొని నేరుగా సాయి ద్వారా మరి ధర్మశాలకు వెళ్ళారనుకోండి, అక్కడ ధర్మశాల కూడా ఉంది. ఆ ధర్మశాలకు వెళ్ళాక అక్కడ స్నానం చేసి అలా తర్వాత బాబా దర్శనానికి లాకర్ రూమ్లో బ్యాగ్ పెట్టుకుని బాబా దర్శనానికి వెళ్ళిపోయి చక్కగా భోజనాలు చేసుకొని రిటర్న్ ట్రైన్ కూడా ఎక్కి మరుసటి రోజు ఇంటికి వచ్చేలాగా ఈ వెసులుబాటు అనేది షిరిడి సంస్థానం చేసినటువంటి గొప్ప కార్యక్రమం. ఇంతకుముందు ఇలా లేకుండే, కానీ గత 2 సంవత్సరాల మార్పులు జరగడం వల్ల చాలా అద్భుతం నిజంగా. మేము చిన్న పాపలు ఉండే కదా, దర్శనానికి వెళ్ళేటప్పుడు బేబీకి సంబంధించినటువంటి డైరెక్ట్ దర్శనాలు ఉండేవి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఈ కంపార్ట్మెంట్స్ కాకుండా మీరు బేబీని తీసుకొని వెళ్తే డైరెక్ట్ మీరు హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకొని బయటికి రావచ్చు. అలాంటి వెసులుబాటు ఉంది. చాలా అద్భుతం అండి. ఈ మార్పుల వల్ల సాయి భక్తులు దర్శనానికి చాలా తొందరగా దర్శనం చేసుకునేటువంటి మార్పులు అయితే తీసుకొని వచ్చారు. సో ఇది ఒక వీడియో మీకు దీని ద్వారా షిరిడిలో ప్రసాదాలయంలో చేసిన మార్పుల వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఇది. సో నష్టం ఎవరికి అనేది మీకు అర్థమైపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.